గౌరవ పెద్దలు హోంశాఖ డిపార్ట్మెంట్ అయినటువంటి ఉదయం నుంచి కూడా కోర్టులో ప్రవేశిస్తున్నటువంటి గౌరవ పెద్దలు టీసీ నజీర్ సార్ గారికి గౌరవ పెద్దలు యువకులు ఉత్సాహవంతులు సీనియర్ వ్యాఖ్యాత అయినటువంటి నారాయణ స్వామి గారు ప్రజలను ప్రేక్షకులను తనకున్నటువంటి నైపుణ్యంలో ఉత్సాహంతో పరుస్తున్నటువంటి నారాయణ స్వామి గారి చేతుల మీద సన్మానం జరుగుతుంది. ఘనమైన చప్పట్లు మీకు. గట్టిగా క్లాస్ కొట్టారా? సీనియర్ వ్యాఖ్యాత నారాయణ స్వామి గారి చేతుల మీదుగా
పెద్ద యజమాని రాజగోపాల్ గారిని శాలువాతో కానిస్టేబుల్ పిసి నజీర్ గారు శాలువాతో సత్కరిస్తున్నారు. క్లాస్ కొట్టండి, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. రైట్. 15 నిమిషాల వరకు ఒక టైము, మళ్ళీ 15 నిమిషాల టైం ఒక టైం, రెండు రెండు అర్ధ గంట. 15 నిమిషాల తర్వాత కట్టి పెట్టాం, మళ్ళీ అర్ధ గంట తోలుకోండి. ఎందుకంటే జనాలు అంతే ఇప్పుడు ఇంటికి పోకుండా ఇవాళకి. అర్ధ గంట. ఎద్దులేమో చిన్నగా ఉన్నా ఎద్దుల కన్నా కాడిమనంగా తూకం ఉంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రాజగోపాల్ గారు సోమలదొడ్డి అనంతపురం రూరల్ అనంతపురం జిల్లా కమాండ్ శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో జేసీబీ కార్తీక్ గారు ముక్తాపురం గ్రామం కనగానిపల్లి మండలం సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 37 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రాజగోపాల్ గారు సోమలదొడ్డి, జేసీబీ కార్తీక్ గారు ముక్తాపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చివరి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత అయిపోయిన వెంటనే కోర్టు ప్రాంగణంలోనే బహుమతులు కూడా స్వీకరించబడును. గెలుపొందిన జత యజమానులు కోర్టు ప్రాంగణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం.
ఆహాహా! కేకలు కేరింతలు. పూర్తిగా టచ్ కావాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని రాజగోపాల్ గారు సోమలదొడ్డి, జేసీబీ కార్తీక్ గారు ఎడ్ల జత 600 అడుగుల దూరాన్ని నిమిషం 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆరు పనుల విభాగంలో చివరి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. కేకలు కేరింతలు. పూర్తిగా నడుచుకోవాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎల్లపల్లి నితిన్ రెడ్డి గారు హాయ్ అండి. ఫస్ట్లో డిసిఎస్ఆర్ బుల్స్ అండి,
ఆరవ స్థానానికి వెనుకబడి, ఏడవ స్థానానికి కూడా వెనుకబడి, ఎనిమిదవ స్థానానికి 11 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రెండవ ప్లేస్లో ఆర్కే బుల్స్, మూడవ ప్లేస్లో గుండం చెన్నారెడ్డి గారు, నాలుగవ ప్లేస్లో మేకల.
రాజగోపాల్ గారు సోమలదొడ్డి, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా కమాండ్ జేసీబీ కార్తీక్ గారు, ముర్తాపురం గ్రామం, కనగానిపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి చివరి జతగా.
బాక్సులు తప్ప ఒక్క మైక్ కూడా రాలే. నువ్వు వచ్చి లోపలికి వచ్చి సెట్ చేసుకో. దీనికి బ్యాటరీ అయితే ఏం చేస్తావు? అయిపోయినా ఎద్దులు ఇది లాస్ట్.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 17 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 7వ స్థానానికి 23 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రాజగోపాల్ గారు సోమలదొడ్డి అండ్ కమాండ్ జేసీబీ కార్తిక్ గారు ముక్తాపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అవు.
ఆహాహా!
లోడ్ వేసుకొని
కేకలు కేరింతలు.
ఈ పొద్దు లేయలే. అవు.
ఆహాహా! హలో,
అవు అవు.
లేదు, రాలే. ఆహాహాహా! కేకలు కేరింతలు.
ఫస్ట్లో డిసిఎస్ఆర్ బుల్స్ ఉన్నాయండి. రెండవ స్థానంలో ఆర్కే బుల్స్, మూడవ స్థానంలో గుండం చెన్నారెడ్డి గారు కానాల, నాలుగవ స్థానంలో మేకల వెంకటరాముడు గారు బేతంచెర్ల వారు ఉన్నారండి.
పూర్తిగా డ్రగ్స్ కావాలా? 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 9వ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రాజగోపాల్ గారు సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా ఎడమవైపు, కుడివైపు లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో జేసీబీ కార్తీక్ గారు, ముక్తాపురం గ్రామం, కనగానిపల్లి మండలం, సత్యసాయి జిల్లా బాధ్యత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా! కేకలు కేరింతలు. చివరి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతైన వెంటనే బహుమతులు కూడా కోర్టు ప్రాంగణంలోనే స్వీకరించబడును. గెలుపొందిన రెండు జత యజమానులు వచ్చి మీ బహుమతులు స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహాహా!
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 32 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 9వ స్థానానికి ముందంజలో ఉన్నాయి. 9వ స్థానానికి నిమిషం 39 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 9వ స్థానంలో కొనసాగవచ్చు.
ఏయి ముందర మగాని మీ చేతులు ముందర చేతులు మీ చేతులు తిని ముందర.
మనిషి.
ముందు బా.
పని లెక్క పని అవుతావే.
ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 9వ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో 198 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగితే 6వ స్థానం, 10వ స్థానంలో 198 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగితే 10వ స్థానంలో కొనసాగవచ్చు.
5 నిమిషాలు.
దాన్ని ముందు పెట్టుకో. ఇంకా
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 9వ స్థానంలో కొనసాగవచ్చు.
ఆహాహాహా. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 9వ స్థానంలో. సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 9వ స్థానంలో కొనసాగవచ్చు.
అయ్యా
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఒక్కడుగు దూరాన్ని లాగితే 9వ స్థానంలో కొనసాగవచ్చు. 8వ స్థానంలో కొనసాగాలంటే 12 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 183 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగల.
నా Chakri bulls, Chakri bulls, Chakri bulls.
3 నిమిషాలు సమయం. సమయం 3 నిమిషాలు. 9వ స్థానంలో కొనసాగుతున్నారు.
Baba Sharif గారు అయ్యండి. Rowdy gang boy hi bro, Harish hi bro, Veerammaraju Gali machine Kitta YouTube channel hi bro, hi, thank you very much మా, thank you for coming live.
అందరు మనం దెంగపోయి ఉండేది
ఒక చేత
లేదు. సపరేట్ సపరేట్ అవుతుంది. ఇదే తలకాయ
సమయం మీకు 2 నిమిషాలు.
ఎనికి రావు.
సమయం 2 నిమిషాలు.
అది కూడా బాగుపడుతున్నారు.
Boreddy వచ్చినాయి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
భారీగా ఉంటుందన్నా, భారీగా
9వ స్థానంలో కొనసాగుతున్నాయి.
బాగా టఫ్గా ఉంటుంది.
8వ స్థానానికి 2 నిమిషాల 25 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
అవి కూడా వస్తే కన్నా జిఎల్ఆర్ బుల్స్ కన్నా అమ్మో.
గీలరా ఫుల్ ఉంటుంది. ఇంకా వాళ్ళకి వాళ్ళకి వర్షం కూడా రాకుంటే పోతే రాత్రికి ఎట్లా పోతున్నా కోర్టు దెబ్బతింటే ఇంకేం చేయలేము.
బాగుంటుంది. అవునవును, వచ్చినా కూడా సన్న వాన అయితే ఏం కాదు, దొల్లుతాయి అలా కిందికి దొల్లిపోతాయి.
వీళ్ళే పని చేసినారు కోర్టు ఏదైనా 100% వాళ్ళు వచ్చినా ఆ సైడ్ సైడ్ నీళ్ళ మీద
బాగా చేసినారు.
సమయం ఒక్క నిమిషము ఉన్నది.
వస్తామా? ఈరోజు అన్నీ అయిపోయినాయి పందాలు ఏమన్నా మొత్తం దిగుతారు. నిన్న ఈరోజు భారీగా ఉన్నాయి, ఇంకా రేపు మొత్తం దిగుతారు.
బాగుంటాయి.
కిరణ్ ఎద్దుడి
40 సెకండ్లు,
చూడిపోయా నా మీరు ఎత్తుక తిట్టండి ఆపదలు ఉన్నాను నేను ఎత్తి పంపితే ఇట్లే మీరు పోవడం మొదలైన చేస్తారు దిగమంటే అంటే
30 సెకండ్లు,
ఏంది లేదు మా ఫస్ట్ కాడే మాకు కాళ్ళకోటి కాళ్ళకోటి
10 సెకండ్లు.
ఏమైపోయా అనే అనే లైన్ అనే అబ్బా అది 10 అడుగులు మళ్ళీ అది మిస్. ముందర టచ్ అయితే మళ్ళీ 10 అడుగులు అది కవర్ అవుతుంది. సరేనా? ఓకే నాకు
ఓకేనా?
Okay bye.
9వ స్థానంలో కొనసాగుతుందండి. మంచి ప్రదర్శన ఇచ్చింది లెఫ్ట్ సైడ్ గిత్త. ఓకే బ్రో, కంప్లీట్ అయినాయి జతలన్నీ కూడా.
శ్రీ రేణుకమ్మ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రాజగోపాల్ గారు, సోమలదొడ్డి, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లాల కంబైన్డ్ JCB Karthik గారు, ముస్తాపురం గ్రామం, కనగానిపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి 2985 అడుగుల దూరాన్ని 9వ బహుమతి సాధించాయి.
ఉండు ఒక్క నిమిషం ఉన్నావు, వీడియో తీద్దాం.